హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైకుంఠ ద్వారాలు తెరిచే ముక్కోటి ఏకాదశి మనకి ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖు శుక్రవారం వచ్చిందండి. ఉత్తర ద్వార దర్శనంతో అన్ని దేవాలయాలు శోభాయానంగా భక్తులతో కిక్కిరిసిపోయే పవిత్ర పుణ్యదినం ముక్కోటి ఏకాదశి. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముఖ్యమైనది, పరమ పవిత్రమైనది ముక్కోటి ఏకాదశి. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శిస్తే ముక్కోటి దేవతలు ప్రసన్నమవుతారని వైకుంఠ ప్రాప్తి. ముక్కోటి ఏకాదశి ఎలా పూజ చేసుకోవాలి, ఏ దేవుణ్ణి పెట్టుకోవాలి? ముక్కోటి ఏకాదశి అంటే సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తులసి మాలలు ఉండేలా చూసుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి. మనకి ధనుర్మాసం కూడా ధనుర్మాసం నెలలోనే వస్తుంది ముక్కోటి ఏకాదశి అనమాట. ఈ ఏకాదశి రోజు మనకి పదో తారీఖు వచ్చిందండి, జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు వచ్చింది. చాలా పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు శ్రీ మహాలక్ష్మిని కూడా మనము భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ ఇంట ధనధాన్యాలకి లోటు ఉండదనమాట. కొత్త సంవత్సరం ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి అంటే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేయాలి. తులసిమాల కూడా వేసి ఇలా పువ్వులతో అలంకరణ చేయాలి. మీ దగ్గర శంకుచక్ర నామాల కుంచం అనేది ఉంటే పూజ గదిలో కంపల్సరిగా పెట్టుకోండి. ఆ రోజు చాలా మంచిదనమాట. పక్కన లక్ష్మీదేవిని పెట్టుకొని ఎరుపు రంగు పువ్వు పెట్టి చిట్టి గాజులు మాల వేశాను. పిండి దీపాలు మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ అలా పిండి దీపాలని మనం పెట్టుకోవాలి. శంకుచక్ర నామాలు ఉన్నటువంటి కుందులు ఉంటే దాంట్లో పిండి దీపాలు పెట్టి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన వెలిగిస్తే చాలా చాలా మంచిదనమాట. పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ చేయాలి. మీ దగ్గర లక్ష్మీదేవి ఉంటే లక్ష్మీదేవికి చిట్టిగాజులు మాలేసి గంధాన్ని నుదుటిన అమ్మవారికి బొట్టుగా పెట్టి కుంకుమ బొట్టుతో అమ్మవారికి గంధం పూయాలి. పూసిన తర్వాత చక్కగా విఘ్నేశ్వరుని కూడా ఎరుపు రంగు పువ్వులతో పూజ పూజించాలన్నమాట. ఎందుకంటే ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుని మనం ప్రార్థిస్తాం కాబట్టి విఘ్నేశ్వరునికి ఎరుపు రంగు పువ్వు కూడా పెట్టుకొని పూజ గదిలో ఇలా సిద్ధం చేసుకోవాలి. పిండి దీపాలు పెట్టుకోవాలి. మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పిండి దీపాన్ని మనము సిద్ధం చేసేయాలి. నేనైతే ఐదు పిండి దీపాలని పెట్టుకున్నాను అనమాట. శంకుచక్ర నామాలు కుందుల్లో రెండు పిండి దీపాలు, ప్లేట్లో మూడు మూడు పిండి దీపాలని తమలపాకు పెట్టి పువ్వులతో అలంకరణ అనేది చేసి పెట్టుకున్నాను. ఇలా మనము దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి చాలా పరమ పవిత్రమైన రోజండి.
భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట ఆ సాక్షాత్తు వెం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇలా చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. శంకుచక్ర నామాల దీపాలు, పిండి దీపాలను వెలిగించుకొని చక్కగా ముక్కోటి ఏకాదశి రోజు మనం ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. తరువాత మనము పిండి దీపాలని వెలిగించుకోవాలండి. రెండు పిండి దీపాలు వెలిగించాను కదా, చక్కగా మూడు పిండి దీపాలను కూడా మనము అగరవత్తులతో వెలిగించుకోవాలి. కలియుగ కలియుగ దైవమైనటువంటి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పిండి దీపాలను మనము ముక్కోటి ఏకాదశి రోజు వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఎంతో పరమ పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. గోవింద గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. దీపారాధన చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టుకోండి. మీ దగ్గర బాదం, ఖర్జూరం ఏదున్నా సరే వెంకటేశ్వర స్వామికి ఇలా నైవేద్యం పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా మంచిదండి. ఏడాదికి ఒక్కసారి తెరిచే ఈ ఉత్తర ద్వార ఉత్తర ద్వారం ద్వారా ఎవరైతే ప్రవేశించి ఆ దైవాన్ని దర్శిస్తారో వారి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. మరి అంతటి విశిష్టమైన ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదో తారీఖు శుక్రవారం రోజున వచ్చిందండి ఏకాదశి. తిథి ఎప్పుడు వచ్చింది, ప్రారంభం ఎప్పుడు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పదకొండు యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై జనవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం తొమ్మిది నలభై ఐదు నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉంది. జనవరి పదో తారీఖు నిర్వహించుకోవాలండి మనం ముక్కోటి ఏకాదశి. నక్షత్రం కృతిక. ద్వాదశి తిథి ప్రారంభం జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, పదకొండు జనవరికి శనివారంతో తిథి అనేది ఉన్నదనమాట. జాగరణ ఉపవాసం జనవరి పదకొండు శనివారం ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. మనము ముక్కోటి ఏకాదశి పదో తారీఖు కంటే జనవరి పదకొండో తారీఖు ఉపవాసం చేస్తే మంచిదనమాట. రెండు వేల ఇరవై ఐదు తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం పది శనివారం పదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమై శుక్రవారం పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం తోటి తిరుమల వైకుంఠ ద్వార దర్శనం అనేది సమాప్తం అవుతుందన్నమాట. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాత్రులు కావాలంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా పిండి దీపాలు వెలిగించుకుని తులసిమాలతో అలంకరణ చేసి పూజ చేస్తే కూడా చాలా మంచిదన్నమాట.
సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి కాబట్టి వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. వైష్ణవ వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తి కలిగిస్తాయి. ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకున్నారు కావున ముక్కోటి ఏకాదశి అని లేదా మహావిష్ణువు గరుడ వాహన నారుడై మూడు కోట్ల దేవలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు కనుక ముక్కోటి ఏకాదశి అని చెప్తారండి. ఈరోజే మ మధుకైటంబులను రాక్షసులకి శాప విమోచనం కలిగింది ఈ ముక్కోటి ఏకాదశి రోజే. వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించి శాప విమోచనానికి విముక్తి కలుగుతు కలుగుతారండి రాక్షసులకి. అందుకని ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని పురాణ కథనం. ముక్తిని ప్రసాదించే ముక్కోటి ఏకాదశి ప్రతి ఒక్కరూ కూడా జనవరి పదో తారీఖు శుక్రవారం రోజు వచ్చిందనమాట. ప్రతి ఒక్కరూ చక్కగా పూజ అనేది చేసుకోండి. శంకుచక్ర నామాల కొంచెం మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పిండి దీపాలు అనేవి పెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజు భక్తి శ్రద్ధలతో ఎవరైతే కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారండి. మనం చక్కగా ఇంటిలోనే ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున మూడున్నర కల్లా మనం పూజ చేసుకోవచ్చు. లేకపోతే సూర్యుడు వచ్చినప్పుడు కూడా మనం పూజ చేసుకోవచ్చు అండి. ముక్కోటి ఏకాదశి చేయలేని వాళ్ళు జనవరి పదకొండవ తారీఖు శనివారం కూడా చాలా మంచి రోజు. వెంకటేశ్వర స్వామికి శనివారం కూడా పూజ అనేది చేసుకోవచ్చు. శనివారం వరకు ఉందన్నమాట ముక్కోటి ఏకాదశి. పదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు, శుక్రవారం నుంచి శనివారం వరకు ముక్కోటి ఏకాదశి అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరైతే కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పూజ చేసుకుంటారో ఆ ఇంట సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద అని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. శుక్రవారం కలిసి వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన రోజు ముక్కోటి ఏకాదశి. వెంకటేశ్వర స్వామికి పరమ పవిత్రమైన రోజు అన్నమాట. పదో తారీఖు పదకొండు రెండు రోజులు పూజ చేసుకోవచ్చండి. శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. ధనుర్మాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకొని ఐదు కానీ మూడు కానీ ఏడు కానీ పిండి దీపాలు వెలిగించుకుంటే ఎరుపు రంగు ఒత్తులు వేసి చాలా చాలా మంచిదనమాట. శంకుచక్ర నామాల కొంచెం లక్ష్మీదేవిని చిట్టిగాజుల మాల ఎరుపు రంగు పువ్వుతో అలంకరణ చేసి పూజ చేసుకుంటే కూడా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారు. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, పండు, పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అనుకున్న కోరిక అనేది తీరుతుందనమాట. ఏకాదశి రోజు ఉపవాసం జనవరి పదకొండవ తారీఖు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. శనివారం నాడు ఉపవాసం ఉండేవాళ్ళు.
పండు పాలు ఏదైనా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదండి ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఎన్ని పిండి దీపాలు వెలిగించాలి, అలంకరణ ఎలా చేయాలి, నైవేద్యం ఏం పట్టాలి, ఉపవాసం ఎప్పుడు ఉండాలో ఇవన్నీ కూడా వీడియోలో తెలియజేశాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కూడా వేడుకుంటున్నానండి. కొంచెం వీడియోలు పెట్టడం లేట్ అవుతుంది, కొంచెం ఒంట్లో ఆరోగ్యంగా కొంచెం హెల్త్ బాగోలేదు, అందుకని కొంచెం వీడియోలు లేట్ అవుతున్నాయండి. అలాగే పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయండి, ఛానల్ని ముందుకు నడిపించండి. ఛానల్ బాగా అసలు డివోషనల్ ఛానల్స్కి వ్యూస్ రావటం అంటే చాలా కష్టంగా ఉందండి. బాగా ఛానల్ ఎస్టిమేషన్ మొత్తం అసలు వ్యూస్ రావటం కష్టమే, మనీ రావటం కష్టమే. ఎంతో కష్టపడితే కానీ వ్యూస్ అనేది రావటం లేదు. వన్ కే అవటం కూడా చాలా కష్టంగా ఉంది. లక్ష సబ్స్క్ సబ్స్క్రైబర్స్ అయితే దాటారు. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఛానల్ని. ప్రతి ఒక్కరూ లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.